Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ముందుగా వినబోయే కథ పేరు కాళికాలయం. విక్రమార్కుడు సునాయాసంగా చెట్టు ఎక్కి కొమ్మకు వేలాడుతున్న బేతాళుని దించి భుజంపైన వేసుకుని దారి పంకించి చూస్తూ ముందుకు నడవసాగాడు. విక్రమార్కుని భుజం మీద వేలాడుతున్న బేతాళుడు రాజుకు మౌనభంగం కలిగించి మళ్ళీ తన నివాసానికి చేరుకోవడానికి ఎత్తులు జిత్తులు ప్రదర్శించి అవేమీ పారక ఇక రాజు మౌనంపై కథాశరం సంధించాలని నిర్ణయించుకున్నాడు. రాజా, నిన్న నేను చెప్పిన కథకు ధర్మబద్ధమైన సమాధానం చెప్పి ఓడినా గెలుపును నీ సొంతం చేసుకున్నావు. నేడు కూడా అలాంటి కథను చెబుతాను విను. నీకు మౌనభంగం కలగకుండా ఉండటానికి ఈ కథలో ఉన్న చిక్కు ప్రశ్నకు తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావో నీ తల 1000 వక్కలవుతుంది, గుర్తుంచుకో అంటూ కథను ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. రాజా, పూర్వము ధారానగరంలో శివశర్మ అనే బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. వేద వేదాంగాలను చదువుకుని సరస్వతీపుత్రుడిగా పెద్దలందరితో మన్ననలను పొందుతూ రాజాశ్రయం కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు ఆ యువకుడు. ఒకనాడు శివశర్మ సాయంత్రం వేళ సంధ్యావందనాలు పూర్తి చేసుకుని నదీ తీరం నుండి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా మాలిక అనే వారాంగన నీళ్ల కోసం నదికి వస్తూ ఎదురుపడింది. ఆమెను చూసిన శివశర్మ ఆమె సౌందర్యానికి అప్రతిభుడయ్యాడు. ఆనాటి నుండి రోజు శివశర్మ నది నుంచి సంధ్యావందనం ముగించుకొచ్చే సమయం, మాలిక నీటి కోసం వచ్చే సమయం ఒకటే కావడంతో కాకతాళీయమో లేదా ఒకరి కోసం ఒకరు సమయపాలన పాటిస్తున్నారో ఆ ఇరువురికే తెలియాలి. అలా కొన్నాళ్లు గడిచిన తరువాత ఇరువురు ఒక శుభముహూర్తాన మనసు విప్పి మాట్లాడుకున్నారు. మరో సుముహూర్తాన ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా వివాహం చేసుకుని కాపురం పెట్టారు వేరే ఊరిలో. ముచ్చటగా 3 నెలలు గడిచేసరికి ఒక పక్క సంపాదన లేని జీవితం, మరోపక్క రహస్య వివాహం చేసుకున్నందుకు మాతాపితల నిరాదరణ, బంధువుల పరుషవాక్యాలతో శివశర్మకు మాలిక మీద వ్యామోహం తగ్గి కుటుంబ కలహాలు మొదలయ్యాయి. కొన్ని రోజులు బాగా ఆలోచించిన శివశర్మ మాలికను పుట్టింట్లో దింపి వదిలించుకోవాలని నిర్ణయించుకుని ఆ విషయం ఆమెతో చెప్పకుండా దాచి, పండుగ వస్తోంది కదా, బట్టలు సర్దుకో, మీ ఇంట్లో దింపుతాను, 4 రోజులు ఉండి వద్దు కాని అంటూ అబద్ధమాడి ఆమెను నమ్మించి ప్రయాణానికి బయలుదేరదీశాడు. ఆడపిల్లకు పుట్టింటికి వెళ్లడం మించిన పండగ ఏముంటుంది? శివశర్మ మాటల్లోని మర్మం తెలియక మాలిక సంతోషంగా భర్త వెంట పుట్టింటికి బయలుదేరింది. అదే సమయంలో మాలిక పుట్టింటి వారు పండుగకు కూతుర్ని అల్లుడిని పిలుచుకురమ్మని మాలిక అన్నయ్యను పంపించారు. బావా బావమరుదులు ఇద్దరూ మధ్యాహ్నం వేళకి మార్గమధ్యంలో ఉన్న కాళికాలయం దగ్గర కలుసుకున్నారు.
పలకరింపులు అయిన తరువాత తాను ఎందుకు వస్తున్నాడో ఆ విషయం చెల్లికి బావకు వివరించాడు బావమరిది. వాళ్ళు కూడా తమ ఇంటికే ప్రయాణమైన విషయం తెలుసుకుని సంతోషించాడు. ఇక్కడ కాసేపు విశ్రమించి ప్రయాణమై వెళదాం అంటూ సూచించాడు శివశర్మ. అలాగే అంటూ ముగ్గురు విశ్రమించారు ఆ కాళికాలయంలో. శివశర్మ బయలుదేరింది అయితే మాలికను పుట్టింట్లో వదిలేసి తన దారి తాను చూసుకుందామనే. కానీ తను చెప్పగానే మరో మాట ఎదురు చెప్పక నమ్మి తన వెంట వచ్చిన భార్యని ఈ 4 నెలలలో పైసా సంపాదించకపోయినా తన వంటి మీదున్న బంగారం అమ్మి తనని పోషించిన భార్యను మనసారా తనని నమ్మి అన్నేళ్లు పెంచిన పుట్టింటి వారిని వదులుకుని వెంట వచ్చిన భార్యను మోసం చేస్తున్నానన్న పశ్చాత్తాపంతో కొట్టుమిట్టాడుతున్నాడు శివశర్మ. మార్గమధ్యంలో బావమరిది ఎదురుపడకపోతే ఏం జరిగేదో కానీ బావమరిది ఎదురుపడడంతో అతనిలో అపరాధభావం వటవృక్షంలా మారి మాలిక లాంటి ఉత్తమ ఇల్లాలికి తన వంటివాడు తగడు అని అనిపించడంతో గర్భాలయంలో దేవి ధ్యానం చేసుకువస్తానని చెప్పి లోపలకు వెళ్ళి కాళికాదేవి చేతిలో ఉన్న ఖడ్గం తీసుకుని తన శిరస్సును ఖండించుకుని మరణించాడు. ప్రయాణానికి వేళయింది. ఈ సమయంలో బయలుదేరితే తప్ప చీకటి పడే వేళకు ఇంటికి చేరలేమని భావించిన బావమరిది శివశర్మను పిలిచేందుకు గర్భగుడిలోకి వెళ్ళి శిరస్సు వేరైన మొండెంను చూసి రోదిస్తూ, అయ్యో, బావ మరణ వార్త మాలికకి ఎలా చెప్పగలను? బావమరుదులంటే బాగు కోరుతారు అంటారు. అలాంటి నేను ఇక్కడే ఉండి కూడా నా బావను బలవంతపు మృత్యువు నుండి కాపాడలేకపోయాను అని రోదిస్తూ ఆ విషయం మాలికకి చెప్పలేక గర్భగుడిలో నుండి ఒంటరిగా బయటకు వచ్చి ఆమెకు ముఖం చూపించలేక అదే ఖడ్గంతో తన శిరస్సును ఖండించుకుని మరణించాడు. భర్తను పిలవడానికి గర్భగుడిలోకి వెళ్ళిన అన్న కూడా ఎంతసేపటికి బయటకు రాకపోవడంతో మాలిక గర్భగుడిలో అడుగు పెడుతూనే అక్కడి దృశ్యం చూసి ఆమె గుండె బద్దలైపోయింది. ఒక పక్క భర్త మృతదేహం, మరోపక్క సోదరుడి మృతదేహం. అయ్యో, అటు పుట్టింటి వారికి గాని ఇటు అత్తింటి వారికి గాని ఈ ఘోరం గురించి ఎలా చెప్పను, వారికి నా మొహం ఎలా చూపించను అని విరక్తి చెంది అక్కడే పడి ఉన్న ఖడ్గంను అందుకుని తన శిరస్సును ఖండించుకోబోతూ ఉండగా కాళికాదేవి ప్రత్యక్షమయ్యి, బాలిక, నువ్వు ప్రాణత్యాగం చేయవద్దు. ఇప్పటికే నీ భర్త, నీ సోదరుడు ఆత్మార్పణం చేసుకున్నారు. ఏ కోరిక లేకుండా ఇచ్చిన నరబలిని స్వీకరించను నేను. ఈ ఇద్దరు మనస్సునందు ఏ కోరిక లేకుండానే నా ముందు ఆత్మార్పణం చేసుకున్నారు. వీరిద్దరికీ కావలసిన దానివి కనుక నీకు ఓ వరం ఇస్తాను, బాగా ఆలోచించుకో అంటూ పలికింది. అందుకు మాలిక ఈ విధంగా చెప్పింది. తల్లి, నీ కరుణకు ధన్యురాలిని. స్త్రీ జన్మకు ఐదోతనమును మించిన సిరి సంపదలు లేవు. తల్లి తండ్రి తోడబుట్టిన వారి సౌఖ్యం కంటే సుఖ సంతోషాలు లేవు. కనుక ఆ రెండూ నాకు ప్రసాదించు. మాలిక మాటలకు చిరునవ్వు చిందిస్తూ ఆ దేవి తదాస్తు అని తెగిన వారి శరీరములను వారి మొండెములకు కలుపు, వారు వెంటనే పునర్జీవులవుతారు అంటూ అదృశ్యమైపోయింది. మాలిక అమితమైన సంతోషంతో కళ్ళ నిండా నీళ్లు పొంగుకొస్తూ ఉండగా శిరస్సులను మొండెములకు అతికించింది. మరో నిమిషం ఆమె భర్త, సోదరుడు పునర్జీవితులయ్యారు. కానీ శిరస్సులు అతికించే సమయంలో మాలిక ఒక పొరపాటు చేసింది. భర్త మొండానికి సోదరుని శిరస్సును, సోదరుని మొండానికి భర్త శిరస్సును అతికించింది. రాజా, విన్నావుగా ఈ వింత కథ. జరిగిన తంతు తెలియకున్నా అది వేరే సంగతి. కానీ అంతా మాలిక సమక్షంలోనే జరిగింది. ఇప్పుడు ఆమె ఎవరిని భర్తగా స్వీకరించాలి అని అడిగాడు బేతాళుడు. ఆ మాటలకు విక్రమార్క మహారాజు, ఈ సృష్టిలో ఏ జీవినైనను శిరస్సును బట్టి మాత్రమే గుర్తిస్తారు. అలాగే అన్ని అంగాలలోకి శిరస్సు అతి ప్రధానమైనది. చూపు, శ్వాస, వినికిడి, పలుకు, బుద్ధి అను పంచక్రియలను నిర్వర్తించేది శిరస్సే కాబట్టి ఆమె తన భర్తను శిరస్సును బట్టి ఎంచుకోవాలి అని చెప్పాడు. రాజుకు మౌనభంగం కలగడంతో బేతాళుడు తిరిగి తన స్థావరానికి చేరుకున్నాడు. తరువాత మనం వినబోయే కథ పేరు సృష్టి. విక్రమార్కుడు పట్టు విడవక బేతాళుడిని చెట్టు నుండి దించి భుజం మీద వేసుకుని నడక మొదలుపెట్టాడు. బేతాళుడు విక్రమార్కుడికి వినిపించకుండా సన్నగా నవ్వుతూ, రాజా విక్రమార్క, తండ్రి మాట కోసం శ్రీరాముడు సతీ సమేతుడై అరణ్యవాసం చేశాడు. ఆడిన మాట కోసం హరిశ్చంద్రుడు భార్యను సైతం వేలం వేశాడు. నువ్వు కూడా వారి కోవలోనే ఇచ్చిన మాట కోసం ఈ నిశిరాత్రి ఇంత శ్రమ పడుతున్నావు. నీకు శ్రమ తెలియకుండా ఉండడానికి ఈ కథను చెబుతాను విను. విక్రమార్క, పూర్వం అవంతి రాజ్యాన్ని సుసేనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన పాలనలో ధర్మం నాలుగు పాదాలా నడుస్తూ కరవు కాటకాలు లేకుండా దేశం సుభిక్షంగా ఉండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో అన్యోన్యంగా ఉండేవారు. సుసేనుడికి ధర్మప్రభువు అన్న బిరుదు ఉంది. అది బిరుదు వరకే పరిమితం కాకుండా ఆయన కొలువులో ఎలాంటి కష్టతరమైన సమస్యలకైనా న్యాయమైన పరిష్కారం లభిస్తుందని ప్రతీతి. అలాంటి సుసేనుడి కొలువులో ఒకరోజు ఆ నగరంలోని కోటీశ్వరుడు ఇంట ఉండే జంట పావురాలు తగువుపడి కొలువులోకి అడుగుపెట్టాయి. ఆ జంటను చూసిన మహారాజుకు ఆశ్చర్యం వేసి, ఓ జంట పావురాల్లారా, ఇంతవరకు ప్రేమాభిమానాలు రాగద్వేషాలు మనుషులకు మాత్రమే సొంతం అని అనుకున్నాను. కానీ మిమ్మల్ని చూశాక అది తప్పని, ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి ఈ గుణాలు ఉంటాయని అర్థమైంది. ఇంతకీ మీరిద్దరి మధ్య వచ్చిన తగు ఏమిటి అని అడిగాడు. ముందుగా మగపావురం నోరు విప్పి, రాజా, నిజానికి తగువు మా ఇద్దరికి మాత్రమే సంబంధించిన విషయం కాదు. ఈ సృష్టిలో ఏ జాతినందైనా స్త్రీ జన్మ పైకి కనిపించేంత ఉత్తమమైనది కాదు అన్నది నా అభిప్రాయం. దీనితో నా ఇల్లాలు ఏకీభవించకుండా స్త్రీ జాతి ఎంతో పవిత్రమైనదని, ఉత్తమమైనదని వాదిస్తోంది అని చెప్పింది. అందుకు రాజు సాలోచనగా తల పంకిస్తూ, నీ అభిప్రాయం యథార్థం అని రుజువుపరచగల వృత్తాంతం చెప్పగలవా అంటూ అడిగాడు. అందుకు ఆ మగపావురం ఒక కథ చెప్పింది. రాజా, శివపురంలో కిషోరుడు అనే యువకుడు ఉండేవాడు. అతనికి వెదికి వెదికి రూపవతి అయిన లీలా అనే యువతితో వివాహం జరిపించారు అతని తల్లిదండ్రులు. లీలావతి ఎంతటి రూపవతో ఆమె నోరు అంత వికారం. అత్త పట్ల అమర్యాదతో ప్రవర్తించకపోయినా నోటి దురుసు వల్ల ఇంట్లో వారిని, చుట్టుపక్కల వారిని బాధ పెడుతూ ఉండేది. ఆమె మాటలు చేతలు అప్పుడప్పుడు బాధ పెడుతూ ఉన్నా ఆమె సౌందర్యానికి, ఆమె కురిపించే ప్రేమానురాగాలకి దాసుడైపోయాడు కిషోరుడు. చిన్నపిల్ల కదా, కొద్ది కాలం పోతే సర్దుకుపోతుంది కదా అని మౌనం వహించాడు. కొంతకాలం గడిచిపోయింది. ఒకనాడు హఠాత్తుగా మంచం పట్టింది లీల. వైద్యుడు పరీక్షించి ఆమెకు క్షయవ్యాధి వచ్చింది అని తేల్చి చెప్పాడు. క్షయవ్యాధి మరొకరికి సోకే ప్రమాదం ఉంటుంది కనుక ఆమెను తీసుకువెళ్ళి పుట్టింటిలో దింపిరమ్మని చెప్పారు కిషోరుడి తల్లిదండ్రులు. కానీ భర్త అంటే భరించేవాడు కానీ బాధలలో విడిచిపెట్టి వెళ్ళిపోయేవాడు కాదు. అందుకే నేను నా భార్యను వదులుకోను అని తల్లిదండ్రులకు ఖరాఖండిగా చెప్పాడు కిషోరుడు. తల్లిదండ్రులే కాక బంధువులు, చుట్టుపక్కల వారు ఎన్ని చెప్పినా వినకుండా భార్యకు పగలు రాత్రి సేవలు చేసి చివరకు తన శరీరంలోని సగం రక్తాన్ని ఇచ్చాడు. కిషోరుడి సేవల వల్ల త్వరలోనే లీల పరిపూర్ణ ఆరోగ్యవతి అయ్యింది. లీలావతికి చేసిన సేవలకి భోజనం, నిద్ర నిర్లక్ష్యం చేయటం వల్ల లీలావతి ఆరోగ్యవంతురాలైన కొద్ది కాలానికే కిషోరుడు జబ్బున పడ్డాడు. కిషోరుడు తన పట్ల చూపిన ప్రేమానురాగాలు, చేసిన సేవలు మరిచిపోయిన లీల రోగి అయిన భర్తతో నేను కాపురం చేయను అని అంటూ పుట్టింటికి పోయి చుట్టుపక్కల యువకులతో సరససల్లాపాలు సాగిస్తూ ఉంది. లీల భాగోతం తెలుసుకున్న ఆ యువకుల భార్యలు ఆమెను పట్టుకుని చెవులు, ముక్కు కోసేశారు. అప్పుడు నా భర్త రోగగ్రస్తుడు అవ్వడం వల్లనే కదా నేను ఇలా పరాయి యువకుల సాంగత్యం కోరుకోవలసి వచ్చింది, అందువల్లే కదా నా చెవులు ముక్కు కోసేశారు, నాకు ఈ దుర్గతి పట్టడానికి కారకుడు నా భర్త అనుకుని మహారాజు దగ్గరకు వెళ్ళి, మహారాజా, రోగగ్రస్తుడైన నా భర్త నేనెంత చెప్పినా వినకుండా నన్ను బలాత్కారం చేయబోయాడు. సంసారం చేస్తే అతనికి ప్రాణాలకే ప్రమాదం అని వారించినందుకు నన్ను రకరకాలుగా దూషిస్తూ నేను పరాయి మగవాళ్లతో వ్యభిచరిస్తున్నాను అని నన్ను ఇలా వికారంగా మార్చేశాడు అంటూ కన్నీరు మున్నీరుగా విలపించింది. లీల చెప్పిన మాటలను విన్న మహారాజు ఎదురుగా కనిపిస్తున్న ఆ రూపమే సాక్ష్యంగా భావించి విచారణ లేకుండా కిషోరుడికి మరణదండన విధించాడు. పాపం ఆఖరిసారిగా లీలమొహం చూడాలని తపిస్తూ ప్రాణాలు వదిలాడు కిషోరుడు. ఇప్పుడు చెప్పు మహారాజా, ఈ లోకంలో స్త్రీ జాతి తేనె పూసిన కత్తి కాదా? ఈ వృత్తాంతమంతా చెప్పినా నా భార్య నా అభిప్రాయం అంగీకరించటం లేదు. కనీసం మీరన్నా నా అభిప్రాయం అంగీకరిస్తారా అని అడిగింది మగపావురం. మగపావురం చెప్పిన వృత్తాంతాన్ని విన్న మహారాజు సాలోచనగా తలపంకిస్తూ, నీవు చెప్పిన వృత్తాంతం విన్నాక నీ అభిప్రాయంతో ఏకీభవించడమే న్యాయం అని అనిపిస్తోంది. కానీ ఈ విషయంలో నీ భార్య అభ్యంతరమేమిటో తెలుసుకోకుండా తీర్పు చెప్పడం ఎలా? అలా చెప్పడం ధర్మం కాదు కనుక ఆమె చెప్పేది కూడా విన్నాకే నా నిర్ణయం చెబుతాను అన్నాడు. రాజాజ్ఞ ప్రకారం తన అభిప్రాయం ఇలా చెప్పింది ఆడపావురం. రాజా, నా భర్త చెప్పింది విన్నారు కదా. ఆయన చెప్పిన వృత్తాంతంలో లీల లాంటి స్త్రీలు కోటికి ఒక్కరుంటారు. స్త్రీలు పతియే దైవంగా భావిస్తారు. కానీ నేను చెప్పే వృత్తాంతంలోని శరభయ్య లాంటి మగవాళ్ళు అన్ని జాతుల్లోనూ 100కి 10 మంది ఉంటారు అంటూ కథ చెప్పడం మొదలుపెట్టింది ఆడపావురం. పూర్వం కృష్ణాపురంలో ధర్మయ్య అనే ఓ మూతుబరి ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె, ఆమె పేరు గీత. ఆమెకు యుక్త వయస్సు వచ్చేసరికి చక్కదనాల చుక్క అయ్యింది. ఆమెను తన బావమరిది అయిన శరభయ్యకు ఇచ్చి వివాహం జరిపించి కట్న కానుకలు లాంఛనాలు భారీగానే సమర్పించాడు ధర్మయ్య. 6 నెలలు గడిచేసరికి శరభయ్య భార్య వంటి మీదున్న మంగళసూత్రాలను కూడా కరిగించి జూదమాడి అప్పుల పాలైపోయి ఇల్లు వాకిలిపోయి బికారిగా మిగిలిపోయాడు. అన్నీ పోగా మిగిలిన వంట సామాన్లు అమ్మి తను బికారిగా మారానన్న బాధతో తాగుడు అలవాటు చేసుకున్నాడు. పూట గడవడమే కష్టమైన ఆ పరిస్థితుల్లో అభిమానవతి అయిన గీత పుట్టింటికి పోయి కాలం కర్మం కలిసిరాక తమ పరిస్థితి దిగజారిపోయిందని అబద్ధమాడి కొంత నగదును తీసుకువచ్చి శరభయ్యకు ఇస్తూ దురలవాట్లు మానుకుని ఏమైనా వ్యాపారం చేసి డబ్బు గడించమని హితవు పలికింది. చేతిలో డబ్బు పెట్టేదాకా భార్య చెప్పే మంచి మాటలకు గంగిరెద్దులాగా తల ఊపిన శరభయ్య డబ్బు చేతిలో పడగానే సరాసరి జూదశాలకు చేరాడు. మరి కొద్ది రోజులకే సంసారం యథాస్థితికి చేరింది. ఈసారి డబ్బులు తెస్తే జూదశాలకు పోకుండా బుద్ధిగా ఏదో ఒక వ్యాపారం చేస్తానని గీతకు మాట ఇచ్చాడు శరభయ్య. అతని మాటల మీద నమ్మకంతో మరోసారి పుట్టింటికి వెళ్ళి సిగ్గు చంపుకొని అంతకుముందు తెచ్చిన దానికంటే రెట్టింపు మొత్తం తెచ్చి అతనికి ఇవ్వకుండా తన పెట్టెలో దాచి తాళం తన దగ్గరే భద్రం చేసింది. అది గమనించిన శరభయ్య ఓ రాత్రి ఆమె గొంతు నులిపి చంపేసి తాళం చెవి తీసుకుని గీత దేహాన్ని ఊరి చివర పాడుబడిన బావిలో పడవేశాడు. ఎలాగోలా తప్పించుకుని కన్నులొట్టపోయిన గీతకి పుట్టింటికి పోయి తన భర్త చేసిన నిర్వాకం బయటపెట్టకుండా ఏవో కుంటి సాకులు చెబుతూ కాలం వెళ్ళబుచ్చసాగింది. భార్య బతికి ఉందన్న విషయం తెలిసిన శరభయ్య ఆమె తను చేసిన పనిని బయటపెడుతుందేమోనన్న భయంతో ఓనాటి రాత్రి రహస్యంగా వెళ్ళి ఆమెను కత్తితో పొడిచి చంపేశాడు. కథ విన్నావుగా విక్రమార్క, ఆ మహారాజు స్త్రీజాతి ఉత్తమమైనదని చెప్పి ఉంటాడా, పురుషజాతి ఉత్తమమైనదని చెప్పి ఉంటాడా అని అడిగాడు బేతాళుడు. అప్పుడు విక్రమార్క మహారాజు, బేతాళ, ఈ సకల చరాచర సృష్టిలో ఉత్తమమైనది మానవ జన్మ అని పుణ్యపురుషులు ప్రవచిస్తున్నారు. కోటి జన్మల తరువాత కానీ మానవ జన్మ లభించడం సాధ్యం కాదని చెబుతారు. కనుక స్త్రీ పురుష జాతులు రెండూ ఉత్తమమైనవే. మానవ జన్మకు ఉండవలసిన ధర్మాధర్మాలు విచక్షణను కోల్పోయి ఇతరులకు హాని తలపెట్టేవాళ్ళు అసలు మానవులే కాదు. నీవు చెప్పిన కథలోని లీలా శరభయ్యలు అటువంటి వారే. కనుక వారిని ఉదాహరణగా తీసుకుని స్త్రీ పురుషులలో ఉత్తమమైన జాతి ఏదో ఎంచుకోవడం సముచితం కాదు అంటూ సమాధానం ఇచ్చాడు విక్రమార్కుడు. విక్రమార్కుడి మౌనం భంగం కావడంతో బేతాళుడు తిరిగి మర్రి చెట్టు కొమ్మను చేరుకున్నాడు. తరువాయి భాగంలో ఇంకొన్ని కథలను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.